మెత్త మెత్తని పక్క మీద ఒత్తుకుంటే అందం, గుత్తమైన అందమంతా హత్తుకుంటే అందం, ఇద్దరి మధ్య మల్లెపూలు ముత్తుకుంటే అందం, ఇద్దరి మధ్య మల్లెపూలు ముత్తుకుంటే అందం, మల్లెపూల మత్తులన్నీ అత్తరేసి ముద్దరేసి, మల్లెపూల మత్తులన్నీ అత్తరేసి ముద్దరేసి వేడుకంతా వేవేళైతే ఎంత అందం, ఎంత ఆనందం, ఎంత అందం, ఎంత ఆనందం.
ఆదివారం అంటుకోను, అర్ధరాత్రి ముట్టుకోను, ఈ పొద్దు లేపొద్దు నన్ను, కొట్టొద్దు నీ వాళ్ళు కన్ను, ఈ పొద్దు లేపొద్దు నన్ను, కొట్టొద్దు నీ వాళ్ళు కన్ను.
ఏ ఏ ఏ ఓ అబ్బా,
వద్దమ్ము లాలా లాలా జు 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 వద్దమ్ము.
చీకటమ్మకి సిగ్గులమ్మకి మొక్కుకున్న వేళ, చిరాంచున చిలిపి కోరిక చిక్కుపడ్డ వేళ, కుక్కరు కొల కోడి అల్లరి కూత పెట్టే వేళ, కుక్కరు కొల కోడి అల్లరి కూత పెట్టే వేళ, ఆపలేని ముద్దులన్నీ ఓపలేని పొద్దులైతే, ఆపలేని ముద్దులన్నీ ఊపలేని పొద్దులైతే, బరసాల సందళ్ళైతే ఎంత భాగ్యం, ఎంత సౌభాగ్యం, ఎంత భాగ్యం, ఎంత సౌభాగ్యం. డేటు కాస్త మారిపోయే, లేటు చేస్తే మంటలాయే. అబ్బబ్బబ్బా, ఈ పొద్దు ఆ పొద్దు ముద్దు చెప్పొద్దు ఈ రోజు అడ్డు, ఈ పొద్దు ఆ పొద్దు ముద్దు చెప్పొద్దు ఈ రోజు అడ్డు. ఏవండి లల జు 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 లేవండి.
ఇదిగో మార్గ సహాయం. మార్గ మధ్యలో నీ కారు ఆగిపోయింది కనుక కాదనకుండా నాకు సహాయం చేయాలి తప్పదు.
What is this?
This is road, this is car. ఏమంటావు? నువ్వు కాదను అని నాకు తెలుసు. చూడు, కానీ కట్టం ఇవ్వకుండా మా వాడిని మీ అల్లుడిని చేసుకున్నావు. ఇది చాలా అన్యాయం. ఈ యేసు ప్రభువు కరుణించడు గనక నా మీద దయించి కాదనకుండా ఓ వెయ్యి వెయ్యి అప్పుగా అన్నా ఇయ్యి, బతికి బాగుంటే చచ్చేలోగా తీర్చేసుకుంటాను.
ముందు కారు వదులు.
ఏమంటావు?